ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి ట్రిపుల్ ఎక్సెల్ మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పుట్టినరోజు అంటే తెలుగు ప్రజలందరికీ పండుగ రోజు అని గుంటూరు తూర్పు M L A Mohammed Nazeer Ahmed, A P industrial development corporation chairman Degala Prabhakar అన్నారు. డేగల ప్రభాకర్ ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో నారా లోకేష్ జన్మదినం పురస్కరించుకుని ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరంలో M L A Nazeer Ahmed, A P I D C chairman Degala Prabhakar పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన లోకేష్ జన్మదిన కేకును వారు కట్ చేసి పార్టీ నేతలతో ఆనందాన్ని పంచుకున్నారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ రక్తదాన శిబిరంలో సుమారు నూట యాభై మంది యువత రక్తదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే, ఏపీఐడిసి చైర్మన్ మాట్లాడుతూ నారా లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మెరుగైన సమాజం కోసం ప్రజల కష్టాలను తెలుసుకునేందుకు నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర చరిత్రలో నిలిచిపోతుందన్నారు. ఈ కార్యక్రమంలో Andhra Prime hospital doctors doctor Achamsetti Anvesh, Kasula Rajasekhar, deputy mayor Sheikh Sajila, Mellam Saidaiah, Erragopu Nageswararao, Saupati Ratnam, Kolli Anil, Orusu Srinivasarao, Nishankarrao, Amarnath, Chintakayala Ramarao, Kondepu Sekhar, Peravali Pavan తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నటువంటి నారా లోకేష్ గారి నలభై రెండవ జయంతి పురస్కరించుకొని ఈరోజు Andhra Pradesh industrial development corporation chairman పెద్దలు డేగల ప్రభాకర్ రావు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తూ తెలుగుదేశం పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొని రావడానికి ఎవరు చేయనటువంటి విధంగా దాదాపు మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల కష్ట బాధలను తెలుసుకునేటువంటి క్రమంలో ఒక మంచి నాయకుడిగా ముందుకొచ్చినటువంటి నారా లోకేష్ గారు రాజకీయంగా మేధావుల్ని సైతం ఈరోజు పరిణతి చెందినటువంటి నాయకుడిగా అనేక అంశాల్లో మేధా తన మేధాశక్తితో తను చదువుకున్నటువంటి హార్వర్డ్ యూనివర్సిటీలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం అనేక రకాలుగా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు మేమందరం కూడా చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా తన జన్మదినాన్ని పక్కన పెట్టి రాష్ట్రంలో పెట్టుబడులు తేయడానికి దావోస్ లాంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో జరుగుతున్నటువంటి సదస్సులో పాల్గొని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం తను పాటుపడుతున్నటువంటి ఆలోచన విధానం కానీ, తను పడుతున్నటువంటి శ్రమ కానీ రాష్ట్రంలో యువ యువత యువతకు అందరికి కూడా ఆదర్శప్రాయమని ఆయన స్ఫూర్తి తీసుకొని ప్రతి ఒక్క నాయకుడు.
రోజున తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అలానే విద్యా రాష్ట్ర ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ శాఖ మంత్రులైనటువంటి నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజున ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి నజీర్ అహ్మద్ గారు, అలానే విచ్చేసినటువంటి పెద్దలు, నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ దాదాపుగా ఒక వంద మంది తెలుగుదేశం పార్టీ అభిమానులు, ఇక్కడున్న లోకల్ పీపుల్ వారు బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని వాళ్ళే స్వయంగా వచ్చి మేము ఇస్తామండి అని చెప్పడం చాలా ఆనందదాయకం. ఈ రోజున లోకేష్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. గత ప్రభుత్వం ఎక్కడ అభివృద్ధి సంక్షేమం అనేది లేకుండా చేసింది. ఈ రోజున అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని పరుగులెత్తిస్తున్నటువంటి లోకేష్ గారు ఏదైతే యువగళ పదయాత్ర యువగళం పాదయాత్ర ద్వారా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చి, ఆ మాట కట్టుబడి ఈ రోజున ప్రపంచ నలుమూల నుంచి కూడా పారిశ్రామికవేత్తల్ని ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ మనకి పెట్టుబడులు తీసుకురావడానికి అహర్నిశలు.